నమస్తే డిఎస్సి అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రభలో వచ్చిన ఒక ఆర్టికల్ గురించి విశ్లేషణ చేద్దాం. ఇందులో డిఎస్సి నోటిఫికేషన్కి ఎలాంటి సంబంధం ఉంది అన్న విషయాన్ని గురించి చర్చిద్దాం. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా డిఎస్సికి సంబంధించి అందరిలాగా మెటీరియల్స్, వీడియో క్లాసులు కాకుండా ఎస్జిటి వాళ్ళకి అన్ని కంటెంట్ అండ్ మెథడ్స్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ ధరకే, అంటే ఒక సబ్జెక్టు మొత్తం ఇరవై రూపాయలు ముప్పై రూపాయల నుంచి ఇలా అందిస్తున్నాం. ఇంకో రెండు రోజుల్లో మెథడ్స్ మొత్తం కలిపి ఇంగ్లీష్ మెథడ్ కూడా తెలుగు ఎక్స్ప్లెనేషన్తో షార్ట్ నోట్స్ను ప్రిపేర్ చేసి అందిస్తాం. ఇలాంటి విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఎస్సీ వర్గీకరణను త్వరితగతిన పూర్తి చేయాలి అంటూ ఆంధ్రప్రభలో ఒక కథనం వచ్చింది. ఇందులో చూసుకుంటే కనుక ఎస్సీ వర్గీకరణను త్వరితగతిగా పూర్తి చేయాలని, ఎలాంటి వివాదాలు సమస్యలు తలెత్తకుండా వర్గీకరణను చేపట్టాలని మాదిగ సామాజిక వర్గ నేతలు ప్రభుత్వాన్ని కోరారు. అయితే ఈ లైన్ చదివాక నాకేమనిపించింది అంటే, వాళ్ళు కూడా ఉద్యోగ నియామకాలు, నోటిఫికేషన్లు ఈ నివేదిక వల్లనే లేట్ అవుతున్నాయని వాళ్ళు కూడా గ్రహించారు కాబోలు అనుకున్నా. ఎందుకంటే మనకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం నివేదికలోని అంశాలను అమలుపరిచి దాని తర్వాతే నోటిఫికేషన్ ఇవ్వడానికి వీలవుతుంది. లేదంటే ఆయా సామాజిక వర్గ నేతలు ఇంకా సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వర్గీకరణను అమలు చేయకుండా నోటిఫికేషన్ ఇచ్చినందుకు దానిపై పోరాటాలు చేస్తే న్యాయ వివాదాలతో పరిస్థితి గందరగోళంగా తయారవుతుంది. కాబట్టి ప్రభుత్వం నోటిఫికేషన్ను జారీ చేయకపోవడానికి ఇన్నాళ్ళు ఎస్సీ ఎస్సీ వర్గీకరణ నివేదికను ఒక సాకుగా చూపుతూ వస్తుంది అని అనిపించింది. ఈ విషయాలన్నీ మనం జాగ్రత్తగా గమనిస్తే కనుక కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. అయితే ఇంకా ఆర్టికల్ ఏముందో గమనిద్దాం. విజయవాడలోని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య నివాసంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టీడీపీ ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, వర్ల కుమారరాజా, ఎంఎస్ రాజు, బండారు శ్రావణి, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఉద్యోగ నోటిఫికేషన్లు, నియామకాలు పూర్తయ్యేలోగా వర్గీకరణ పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని సూచించారు. అనంతరం మందకృష్ణ మాదిగను టీడీపీ ఎమ్మెల్యేలు ఘనంగా సత్కరించారు. అయితే ఈ విషయం కనుక లోతుగా ఆలోచిస్తే మూడు కోణాల్లో మనం దీన్ని చూడవచ్చు. మొదటిది, ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడిన వారు వర్గీకరణ నివేదికను తొందరగా పూర్తి చేయండి, అది కూడా న్యాయ వివాదాలు లేకుండా అని చెప్తూ, మరొక విధంగా నోటిఫికేషన్లో ఆలస్యానికి గురి కాకుండా విడుదల చేసుకోవచ్చు, వర్గీకరణ నివేదిక నియామకాల ప్రక్రియ పూర్తయ్యేలోపు వస్తే సరిపోతుంది అనే విధంగా చెప్తున్నారు. అయితే ఒకవేళ నివేదికలో ఏదైనా లోటుపాట్లు ఉంటే మళ్ళీ నియామక ప్రక్రియ లేదా ఫలితాల విడుదల ఇవన్నీ కూడా వాయిదా పడతాయి కదా. నివేదిక అవసరం లేదు అని నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు అని ఆ రోజే ఆ రోజే అంటే నవంబర్ మూడు, నవంబర్ ఆరు ఆ రోజే ఎందుకు చెప్పలేదు? చెప్తే ఇన్ని రోజులు కాలయాపన ఉండేది కాదు కదా. ఎందుకంటే ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట, ఇలా రోజుకొక మాట మారుస్తున్నట్టు ఉంది కదా. ఇది ఒక కోణం అయితే, ఇంకొక కోణంలో ఆలోచిస్తే, ప్రభుత్వం దృష్టితో ఆలోచిస్తే వర్గీకరణను అమలుపరచకుండా నోటిఫికేషన్ ఇస్తే అది న్యాయ వివాదాలకు ప్రభుత్వమే అవకాశం కల్పించినట్టుగా ఉంటుంది. అలా ఉండకూడదనే ఉద్దేశంతో అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుంది అని ఆలోచించి ఉండవచ్చు. అందుకే నివేదిక కోసం కమిషన్ను ఏర్పాటు చేయడం, దాని అవుట్పుట్ కోసం ఎదురు చూడడం జరుగుతుంది. ఇప్పుడు మాదిగ సామాజిక వర్గ నేతలే నోటిఫికేషన్ ఇవ్వండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి నోటిఫికేషన్ ఇవ్వచ్చు, ఇది మనకు అర్థమవుతుంది. కానీ ఈ రకంగా చూసుకున్నా కూడా నివేదికలో ఏమైనా ఇబ్బందికరమైన అంశాలు ఉంటే ఎటు తిరిగి మళ్ళీ ప్రభుత్వం లేదా అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం నిదానమే ప్రధానం అన్న చందంగా నివేదిక తర్వాతనే నోటిఫికేషన్ విడుదల చేయడం ఉత్తమం అని భావించి ఉండవచ్చు. ఇక మూడో కోణం కనుక ఆలోచిస్తే అయితే పోరాటాలు చేసిన వారైనా మాట మార్చి ఉండాలి, లేదా మనసు మార్చుకొని ఉండాలి. అది కాకుంటే ప్రభుత్వమే ఏదో ఒక సాకు చెప్పి ఈ ప్రక్రియ మొత్తాన్ని పామును చంపకుండా కట్ట విరవకుండా సమన్వయంతో ముందుకు తీసుకువెళ్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ముందు నుంచి చెప్పుకుంటున్నట్టు ఖాళీల వివరాలు, బదిలీల చట్టం అమలైతే కానీ ఒక కొలిక్కి రాదు. అదేవిధంగా కొత్త పాఠశాలల సంఖ్య కూడా ఇంకా పూర్తిగా తెలియదు. వీటన్నిటిపై క్లారిటీ వచ్చాకనే నోటిఫికేషన్ ఇవ్వాలి అని కావాలనే ప్రభుత్వం ఈ విషయంలో జాప్యం చేస్తూ డిఎస్సి అభ్యర్థుల సమయాన్ని నీరుగారుస్తుంది అని అనుకోవచ్చు. ఏది ఏమైనా డిఎస్సి విషయంలో ఎన్నో రాజకీయాలు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటాయి. నియామక ప్రక్రియ పూర్తయ్యే వరకు ఇది ఒక చదరంగంలాగా నడుస్తూనే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇదండి ఈరోజు విషయం. మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.